ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి తన ముఖ్యమంత్రి పదవి మారతారు అంటే ముఖ్యమంత్రి నుంచి తొలగిస్తారు అని అయితే మాత్రం బీఆర్ఎస్ నాయకులు అయితేనేమి బీజేపీ నాయకులు అయితేనేమి ఆరోపిస్తున్నారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు ఉన్నారు. చెప్పండి సార్, మీరు ఎట్లా చూస్తారు ఈ మాటలను కానీ, ఈ ఆరోపణలు కానీ, ఈ విమర్శలు కానీ?
ఎన్ని రోజులు మెదడు వాళ్ళకు మోకాల్లో ఉందనుకున్నాం, ఇప్పుడు అది అరికాళ్ళలో కూడా లేదని తెలిసిపోయింది. కాబట్టి ఇట్లాంటి అబద్ధాలు ప్రచారం చేయడంలో బీజేపీ దిట్ట. కాబట్టి మీరు బీజేపీ బీఆర్ఎస్ నాయకులేం పగటి కలలు కనకండి. కాబట్టి ఈసారే కాదు వచ్చేసారి కూడా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారే ఉంటారు. కాబట్టి మీ పగటి కలలు నిజం కావు. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రతిపక్షంగానన్నా మీ పని కరెక్ట్గా చేయమని చెప్పి వాళ్ళకు హితవు చెప్తున్నా. ఇదంతా కూడా ఒక ప్రచారంలో భాగం. బీజేపీ ఎత్తుగడ అట్లా ఉంటుంది. అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేయడం ద్వారా అది నిజమైద్ది అనుకుంటారు. కానీ అబద్ధాలు ఎప్పుడూ నిజాలు కావు, నిజాలే నిజాలుగా ఉంటాయి. ఇప్పుడు నిజాన్ని నమ్మండి. రేవంత్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి కూడా ముఖ్యమంత్రి అవుతాడు, బాధపడకండి.
అంటే సార్, ఒకవైపు భారత్ పాక్ ఉద్రిక్తల నేపథ్యంలో అందాల పోటీలు నిర్వహించడం కరెక్టేనా? అంటే అందాల పోటీలకు ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు కానీ ఒకవైపు వర్షాల బారిన పడి రైతుల అన్నదాతల కన్నీళ్లు కనపడట్లేదా సీఎం కనైతే మాత్రం మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపిస్తున్నారు. దీనిని ఎట్లా చూస్తారు సార్?
మీకు ఇన్ని సమస్యలల్లో అందాల పోటీలు ఎందుకు గుర్తొస్తున్నాయి దరిద్రులారా? వాటి మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు? రైతులకు సంబంధించో రైతు కొనుగోళ్లకు సంబంధించో ఇవన్నీ ఎందుకు గుర్తు రావట్లే? మీకు అందాల పోటీల వైపే చూస్తున్నారంటే మీరు అటువైపే గుంజుతున్నట్టుందిగా. ఎవరు పోతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అటు? ముఖ్యమంత్రి గారు వాళ్ళకు వచ్చిన డెలిగేట్స్కు మనం గెస్ట్ ఆఫ్ హానర్గా చూడాలి కాబట్టి వాళ్ళకు విందిచ్చే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ ఈవెంట్స్ వాళ్ళకి జరుగుతున్నాయి. తెలంగాణ అస్తిత్వము ప్రపంచవ్యాప్తంగా వినపడ్డది. ఇప్పుడు జే జే హే తెలంగాణ అనే ఒక తెలంగాణ యాంథమ్ ప్రపంచ దేశాల్లో 194 దేశాల్లో ఇలా వినపడ్డదంటే మన ఖ్యాతి పెరుగుతున్నట్ట తగ్గుతున్నట్ట. ఈరోజు వాళ్ళు కూడా మీరు ట్రెడిషనల్ అందాల పోటీల నుంచి ఏ విధంగా వాళ్ళు సంస్కృతిని, కల్చర్ను, ట్రెడిషన్స్ను, కన్వెన్షన్స్ను ప్రచారం చేస్తారో చూడండి. నిన్న చార్మినార్ ఒరిజినల్ సిటీ అంటే మీన్స్ ఓల్డ్ సిటీ యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చెప్పింది. రామప్పకు పోతుండ్రు, అది హెరిటేజ్ బిల్డింగ్, అది హెరిటేజ్ టెంపుల్, అది హిందూ టెంపుల్. అది రామప్ప యొక్క ఖ్యాతి ప్రపంచ దేశాలకు తెలుస్తుంది. తెలంగాణలో ఉండే బహుముఖంగా ఉండే ప్రతి అంశాన్ని ఇలా ప్రపంచానికి తెలిపించే ప్రక్రియ కూడా దాంట్లో ఉన్నది. ఈ మొద్దు సన్నాసి గల్లకు అది అర్థం కాదు ఎట్లా మారిపోయినాయి అనేది. కానీ వీళ్ళకు నేనేమంటున్నా అంటే ప్రజా సమస్యలు వదిలేసి అందాల పోటీల మీద మీరెందుకు పడుతున్నారు?
ఇలాంటి పరిస్థితి, ఇలాంటి రాజకీయ దౌర్భాగ్యం ఉండబట్టే మీరు ఏమీ చేయలేకపోయినారు. బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా యుద్ధం విషయంలో చాలా స్పష్టంగా కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ. మా మొదటి నెల జీతం పోయింది కదా, ఫస్ట్ నా టైం, నా జీవిత కాలంలో తీసుకున్న ఫస్ట్ది నా సైనికులకు, వీర జవాన్లకు ఇచ్చినాం. మీరు యుద్ధం చేయకపోయినా ఇస్తాం, ఇంకా ఇవ్వమంటే ఇస్తాం, ఇంకా ఇప్పుడు 2 కాదు 3 కాదు 4 ఫుల్ శాలరీస్ తీసుకుంటా అంటే ఇస్తాం. దేశం కొరకు మా శాలరీని మొత్తం ఏమైనా ఇస్తాం. మీరేమి ఇచ్చిండ్రు? మీరేం చేసిండ్రు? బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఊరికే రాజకీయ విమర్శలు చెప్తే యుద్ధం కోసము మా ముఖ్యమంత్రి గారు ఒక ర్యాలీ మద్దతుగా తీసిండు. మీ రాజకీయ పక్షాలు ఏమైనా తీసినా మద్దతున చెప్పినా ప్రభుత్వం తీసుకున్న, అది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాదు, కాంగ్రెస్ పార్టీ నిర్ణయం కాదు కదా. ఇవాళ ప్రధానమంత్రి గారికి దేశ భద్రత విషయంలో, సార్వభౌమాధికారం విషయంలో, మన గణతంత్రం విషయంలో ఫుల్ స్వేచ్ఛ కాంగ్రెస్ పార్టీ ఎల్ఓపిగా రాహుల్ గాంధీ గారు ఇచ్చిండ్రు. మీరు మిలిటరీకి ఎట్లా ఏ నిర్ణయమైనా తీసుకోమని ఎట్లా ఇచ్చిండ్రో ఆ విషయంలో మేము కూడా అంత సిద్ధస్తులుగా ఉన్నాం. అవసరమైతే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కెప్టెన్ గారు, నేను యుద్ధానికి పోవడానికి కూడా సిద్ధమని చెప్పింది. సచిన్ పైలట్ గారు ఏకంగా యుద్ధరంగంలోకి దిగిపోయింది. ఇది మా నాయకత్వం యొక్క కమిట్మెంట్. ఊకనే అరకొర కూతలు కూసుకుంటా గ్రౌండ్లో ఉండు తప్పితే మీరు ఏం చేస్తారు? ఆ సోటక ఏంటి అది సోషల్ మీడియాలో ఏంది అబద్ధ ప్రచారాలు చేయడం తప్పితే మీకు పనికొచ్చేది ఏమీ లేదు, వీళ్ళైనా వాళ్ళైనా. కాబట్టి యుద్ధం విషయంలో యుద్ధమే, అందాల పోటీల విషయంలో అందాల పోటీలకు సంబంధించిన ఆర్గనైజర్స్ చూసుకుంటారు, ప్రభుత్వం ఏం దాంట్లో ఇంటర్వ్యూని కాదు. దాంతో రేపు ప్రపంచ స్థాయిలో తెలంగాణకు వచ్చే ఖ్యాతి ఏందో మీకు మీ మట్టి బుర్రలకు అర్థం కాకపోతే నేనేం చేయలేను.
అంటే తాము అందాల పోటీలకు వ్యతిరేకం కాదని, కాకపోతే మాత్రం కమాండ్ కంట్రోల్ సెంటర్ రూమ్లో కేవలం అందాల పోటీల గురించే గంటల తరబడి రేవంత్ రెడ్డి అధికారులతో సమీక్షిస్తున్నారు. అవసరమైతే రేవంత్ రెడ్డి కూడా వెళ్ళి పాల్గొనవచ్చు అందాల పోటీలను అయితే మాత్రం కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ గారు స్టేట్మెంట్ సార్, దీన్ని ఎట్లా చూస్తారు?
10 రకాల రివ్యూస్ జరుగుతున్నాయి ఆడ, 10 రకాల రివ్యూస్ ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి కార్యాలయంలో రివ్యూస్ జరుగుతున్నాయి. నేనేమంటున్నానంటే అదేమన్నా యుద్ధమా? అందాల పోటీల్ని ఆర్గనైజ్ చేయడానికి ఆ నుంచి మిడ్లు పంపించండి, స్కడ్లు పంపించండి, లేకపోతే రాకెట్లు పంపించడానికి అది ఈవెంట్ మేనేజర్స్ చూసుకుంటారు. అక్కడ కూర్చున్నప్పుడు జరిగిన ఒక సమావేశం గురించి మాట్లాడుతున్నారు, మిగతా అన్ని రివ్యూస్ గురించి మీకు ఎందుకు సోయి లేదు అంటున్నా. మీకు ఆ సోయి ఎందుకు ఉండదు? వడ్ల కొనుగోలుకు సంబంధించి కానీ, రైతులకు వచ్చిన సమస్యల గురించి కానీ, కల్లాలు ఏ విధంగా మనం ఖాళీ చేసి ఇమీడియట్గా కొనాలి అనేది, ఎట్లా ఆర్థిక అంశాలను అధిగమించాలనే విషయంలో వాటి ఇవి కూడా పనికిరావు. కాబట్టి వాళ్ళు పట్టించుకోరు మనం చేసే వాటి విషయంలో, వాళ్ళకి కావాల్సిందే మాట్లాడతారు. కాబట్టి వాళ్ళను వాళ్ళ గాయల్ని పోనిద్దామనేది మా యొక్క ఆలోచన.
సీఎంని ఒక వ్యక్తిగతంగా కూడా కొడక అని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతున్నారు బీజేపీ నేతలు, దీన్ని ఎట్లా చూస్తారు సార్?
ఇక ఆయనకు పదవి కావాలని చెప్పి ఆ స్థాయికి దిగజారుతుంది ఈటల రాజేందర్. ఏం చేస్తాం?
ఆయనకు బూతులే రావు కానీ బీజేపీలోకి పోయినాక బూతుల పార్టీ కాబట్టి బూతులు నేర్చుకున్నాడు. కాబట్టి ఇప్పుడు మేము కొడక అనేసరికి అబ్బా దయాకర్ ఏమి బూతులు మాట్లాడుతుండు, బూతులు ఇట్లా చేస్తారు. ఇంకా వాళ్ళ దరిద్రులు ఉన్నారు కదా కొంతమంది, వాళ్ళ పార్టీ కాదో కూడా తెలియదు, ముఖాలు కూడా ఉండని సన్నాసిగాళ్ళు అంతా సోషల్ మీడియాలో చేస్తూ ఉంటారు. కానీ ఇదేంటి బూతుల పార్టీ కాకపోతే ఇప్పుడు ఇట్లాంటి పదాలను ఎట్లా చూస్తుంది బీజేపీ నాయకులు చెప్పమనండి. కొడక అనే కల్చరు ఏం కల్చర్? కాబట్టి ఇలాంటి బీజేపీ అన్రెస్ట్తో ఫ్రస్ట్రేషన్తో చేస్తున్న స్టేట్మెంట్స్ కాబట్టి ప్రజలు ఏం పట్టించుకుంటారని నేను అనుకోను.